శుభ్రతకు గుర్తింపు పొందిన నగరంలో అనూహ్య విషాదం చోటు చేసుకుంది. నమ్మకంగా తాగిన నీరు ప్రాణాలకు ప్రమాదం అవ్వడంతో బాధ్యత ఎవరిపై అన్న ప్రశ్నలిప్పుడు మరింత గట్టిగా వినిపిస్తున్నాయి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరంలో తాగునీరు కలుషితం అవ్వడంతో ఆరోగ్య సంక్షోభం ఏర్పడింది. భగీరథ్పుర, ఖజూరీ బజార్ పరిసర ప్రాంతాల్లో మురుగునీరు తాగునీటి పైప్లైన్లలో కలిసినట్టు గుర్తించారు. దీంతో పలువురు అస్వస్థకు గురైనట్లు ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటనపై అధికారిక నిర్ధారణ ఇంకా రావాల్సి ఉండడంతో అసలు పూర్తి నిజం ఏమిటి అన్నది స్పష్టత కోసం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. తాగునీటి లైన్లో కాలుష్య నీరు కలవడం ప్రజా ఆరోగ్యానికి ముప్పు అని అధికారులు స్పష్టం చేశారు. చేసినప్పటికీ అంతకు ముందే పరిస్థితి బయటపడింది. వారాంతంలో ఇండోర్లోని భగీరథ్పురా ప్రాంతంలో పలువురు వాంతులు, విరేచనాలతో అస్వస్థకు గురయ్యారు. తొలుత తాగునీటి వాసన మారిందని, రంగు సరిగ్గా లేదని స్థానికులు గమనించి ఫిర్యాదులు చేశారు. ఆపై చేపట్టిన తనిఖీల్లో తాగునీటి పైప్లైన్కు సమీపంలోనే కాలుష్య నీటి లైన్లో లీక్ ఏర్పడడం చాలా చాలా తెలుస్తోంది అని తాగునీటి లైన్ కలిసిపోయినట్లు అధికారులు గుర్తించారు. ఇలా తాగునీటి లైన్లో మురుగునీటి పైప్లైన్ కలవడంతో నివేదికల ప్రకారం రక్షణ ట్యాంకులు లేకపోవడం, పాత మౌలిక వసతులు ఈ సమస్యకు దారితీశాయి. వంద మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స పొందగా శిశువుతో సహా మరణాలు నమోదు అయ్యాయి. పరిస్థితి తీవ్రతను దృష్టిలో ఉంచుకుని తాగునీటి సరఫరాను తాత్కాలికంగా నిలిపివేసి ట్యాంకర్ల ద్వారా శుద్ధమైన నీటిని పంపిణీ చేశారు. దేశవ్యాప్తంగా శుభ్రతలో ఆదర్శ నగరంగా గుర్తింపు పొందిన ఇండోర్లో గతంలో కొన్ని ప్రాంతాల్లో నీటి సరఫరాకు సంబంధించిన సమస్యలు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ ఘటనలో మురుగునీరు నేరుగా తాగునీటిలో కలవడం, పరిపాలనా స్థాయిలో గంభీరమైన వైఫల్యాలు తెలియడం ఇటువంటివన్నీ విశ్లేషిస్తున్నట్టుగా నిపుణులు చెప్పారు. వేగంగా విస్తరిస్తున్న నగరంలో పాత పైప్లైన్ వ్యవస్థను సమగ్రంగా నవీకరించకపోవడమే ఇలాంటి ప్రమాదాలకు కారణం అవుతోందని వార్తా సంస్థలు వెల్లడిస్తున్నాయి. ఇది తీవ్రమైన ప్రజారోగ్య వైఫల్యం అని స్పష్టం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఘటనపై స్పందించింది. మృతుల సంఖ్యపై ఇంకా అధికారిక నిర్ధారణ కొనసాగుతోందని ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. మరోవైపు మేయర్ ప్రకటించిన సంఖ్యలు, స్థానికులు చెబుతున్న వివరాల మధ్య తేడా ఉందని వార్తా కథనాలు పేర్కొన్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. పరిపాలనా బాధ్యతలో భాగంగా ఒక అధికారిని విధుల నుండి తొలగించి ఇద్దరిని సస్పెండ్ కూడా చేశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ తానే ముందుకు వచ్చి కేసు నమోదు చేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుండి సమగ్ర నివేదిక కోరింది. ఇండోర్లో తాగునీటి కలుషిత ఘటన నగర మౌలిక వసతుల భద్రతపై తీవ్రమైన సందేహాలను తెరపైకి తీసుకొచ్చింది. తక్షణ చర్యలతో పరిస్థితి అదుపులోకి వచ్చినప్పటికీ లోపాలకు బాధ్యులైన వారిపై స్పష్టమైన చర్యలు తీసుకుంటారా? భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా వ్యవస్థ ఎలా మారాలి? మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.